సత్యసాయి సేవా మార్గానికి కొన్ని కోట్ల మంది ఫాలోవర్స్ ఉన్నారు. శత జయంతి ఉత్సవాల సందర్భంగా ప్రశాంతి నిలయంలో లోక కళ్యాణం కోరుతూ సత్యసాయి వ్రతాలు కూడా జరిగాయి. దేశ విదేశాల నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో పుట్టపర్తికి వచ్చారు. చిన్న పెద్ద అంతా కూడా స్వచ్ఛందంగా సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ సత్యసాయిపై తమ భక్తి భావాన్ని చాటుకుంటున్నారు. ఇక పుట్టపర్తి పురవీధులన్నీ కూడా సాయి నామస్మరణతో మారుమోగిపోతున్నాయి. నిన్న జరిగిన వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా విశేషంగా ఆకట్టుకున్నాయి. ఇవాళ ప్రశాంతి నిలయంలోని సాయి కుల్వంత్ సభా మందిరంలో ఉదయం నుంచి భక్తుల భజనలు కొనసాగుతూనే ఉన్నాయి. సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు కూడా శత జయంతి ఉత్సవాల సందర్భంగా ప్రత్యేకంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఎస్, మనం TV nine స్క్రీన్ పైన ఫోటోగ్రాఫ్స్ చూడొచ్చు. సత్యసాయి బాబాతో తనకున్న అనుబంధాన్ని ప్రధాని మోదీ గుర్తు చేసుకుంటూ కొన్ని ఫోటోగ్రాఫ్స్ ఆయన షేర్ చేసుకున్నారు. ప్రధాని మోదీ చూడొచ్చు, సత్యసాయి బాబాకి కుడివైపున ఉన్నారు మోదీ. చాలా ఓల్డ్ ఫోటోగ్రాఫ్ మనకు కనిపిస్తోంది. సత్యసాయి బాబాను ఆయన కలిసినప్పటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటున్నారు ప్రధాని మోదీ. సత్యసాయి బాబాతో తనకున్న అనుబంధం ఇప్పటిది కాదు, చాలా ఏళ్ల క్రితం నుంచి కూడా సత్యసాయి బాబాతో తనకున్న అనుబంధం కొనసాగుతోంది అని ప్రధాని మోదీ గుర్తు చేసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు శత జయంతి ఉత్సవాల్లో తాను స్వయంగా పాల్గొంటుండడము, మళ్ళీ తన చేతుల మీదుగా నాణ్యం రూపొంది నాణ్యాన్ని విడుదల చేయడము, వంద రూపాయల నాణ్యాన్ని విడుదల చేయడము, స్టాంపు విడుదల చేయడం, ఇవన్నీ కూడా తన చేతుల మీదుగా జరగడం, ఇవన్నీ కూడా ప్రధాని మోదీ సంతోషంగా గౌరవంగా ఫీల్ అవుతూ ఉన్నారు. పుట్టపర్తి సాయిబాబాతో తనకున్న అనుబంధాన్ని ఈ ఫోటోగ్రాఫ్స్ రూపంలో షేర్ చేసుకుంటున్నారు ప్రధాని మోదీ. పుట్టపర్తి ప్రశాంతి నిలయం నుంచి మనం లైవ్ దృశ్యాలు చూస్తున్నాము. అక్కడున్న సిబ్బందితో కూడా ప్రధాని మోదీ ముచ్చటిస్తున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి.
ప్రధాని నరేంద్ర మోదీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ అలాగే తమిళనాడు రెండు రాష్ట్రాల్లో కూడా సందర్శిస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని పుట్టపర్తిలో ఉన్నారు ప్రధాని మోదీ. పుట్టపర్తిలోని భగవాన్ శ్రీ సత్యసాయి బాబా పవిత్ర మందిరంలోని మహాసమాధిని ఆయన సందర్శించారు. మరి కాసేపట్లోనే హిల్ వ్యూ స్టేడియంకి చేరుకుంటారు. అక్కడ శ్రీ సత్యసాయి బాబా శత జయంతి వేడుకల్లో పాల్గొని బాబా జీవితం, బోధనలు అలాగే శాశ్వత వారసత్వాన్ని గౌరవించే స్మారక నాణం అలాగే స్టాంప్ల సమితిని కూడా ఆయన విడుదల చేస్తారు. ఈ కార్యక్రమంలో ఆయన సభను ఉద్దేశించి మాట్లాడబోతున్నారు. ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయిన మోదీకి ఘన స్వాగతం పలికారు A P governor, C M, deputy C M. తర్వాత కాన్వాయ్గా అక్కడి నుంచి బయలుదేరారు. దారి పొడవునా కూడా అందరికీ అభివాదం చేసుకుంటూ మోదీ ప్రజలందరికీ అభివాదం చేసుకుంటూ ముందుకు వెళ్లారు. ప్రస్తుతం సత్యసాయి మహాసమాధి దగ్గర నుంచి లైవ్ దృశ్యాలు చూస్తున్నారు.
तन्नः सर्वप्रचोदयात् धीमहि।
तन्नः सर्वप्रचोदयात्।
ॐ
निकामे निकामे हवै तत्र पर्जन्यो वर्षति। यत्रैकेन यज्ञेन यजन्ते फलिन्यो
तन्नः सर्वप्रचोदयात् धीमहि।
పుట్టపర్తి ప్రశాంతి నిలయం నుంచి ప్రత్యక్ష ప్రసారాన్ని చూస్తూ ఉన్నాం. సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. సత్యసాయి మహాసమాధిని దర్శించుకున్నారు ప్రధాని మోదీ. అక్కడ కొద్దిసేపు ఆయన ధ్యానంలో కూర్చున్న దృశ్యాలు కూడా చూస్తున్నాం. ప్రధాని మోదీ వెంట C M Chandrababu, deputy C M Pawan Kalyan కూడా ఉన్నారు. సాయి కుల్వంత్ సభా మందిరంలో ప్రధాని మోదీకి వేదాశీర్వచనం అందించారు పండితులు. కాసేపట్లో ఆయన హిల్ వ్యూ స్టేడియంకి చేరుకుని అక్కడ ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. శ్రీ సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాలు ఇవాల్టి నుంచి ఇరవై మూడు వరకు కూడా ఘనంగా జరగబోతున్నాయి. ఈ ఉత్సవాల్లో పాల్గొనేందుకు ప్రధాని మోదీ పుట్టపర్తికొచ్చారు. అలాగే ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ముతో పాటుగా మరికొంతమంది ప్రముఖులు కూడా ఇవాళ పుట్టపర్తికి చేరుకుంటూ ఉన్నారు. శ్రీ సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాల సందర్భంగా వంద రూపాయల నాణెం స్టాంపుని విడుదల చేస్తారు ప్రధాని మోదీ. అక్కడి సాయి కుల్వంత్ సభా మందిరంలో ప్రధాని మోదీకి వేదాశీర్వచనం అందిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. అలాగే సందర్భానికి తగ్గట్లుగా తన సోషల్ మీడియా హ్యాండిల్స్ లో కొన్ని జ్ఞాపకాలని షేర్ చేయడం ప్రధాని మోదీకి బాగా అలవాటు. సో అలా ఇవాళ ఆయన పుట్టపర్తి వస్తున్నారు. సత్యసాయిబాబా శత జయంతి వేడుకల్లో పాల్గొంటున్న సందర్భంగా అలనాటి జ్ఞాపకాలని ఆయన తన సోషల్ మీడియా హ్యాండిల్స్ లో షేర్ చేసుకున్నారు. సత్యసాయిబాబాతో ఒకప్పుడు తాను కలిసినప్పుడు దిగిన ఫోటోగ్రాఫ్స్ ని కూడా ఆయన షేర్ చేశారు. పుట్టపర్తి విమానాశ్రయంలో ఆయన ల్యాండ్ అయిన వెంటనే గవర్నర్, సీఎం, డిప్యూటీ సీఎం ఆయనకి ఘన స్వాగతం పలికారు. తర్వాత కాన్వాయ్ నేరుగా సత్యసాయిబాబా సమాధి దగ్గరికి చేరుకుంది. అక్కడ బాబా సమాధికి నివాళులు అర్పించిన అనంతరం సాయి కుల్వంత్ సభా మందిరంలో ప్రధాని మోదీకి వేదాశీర్వచనం అందించారు పండితులు. మరి కాసేపట్లోనే ఆయన హిల్ వ్యూ స్టేడియంకి చేరుకుంటారు.